2023 Actobar 14వ తారీఖు శనివారం రోజున amavasya రానుంది. ఈ amavasya రోజే పాక్షిక సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అంతేకాదు, ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది. పితృపక్షంలో చివరి రోజు ఈ amavasya. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందాలి అనుకుంటే ఈ amavasya రోజున తప్పనిసరి పితృదేవతలను పూజించాలి. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందాలి. పితృదేవతలకి ఈ amavasya అన్న, ఈ పితృపక్షం అన్న చాలా ఇష్టం. అంటే ఈ 15 రోజుల్లో పితృదేవతలను ఏ రోజైనా సరే పూజించవచ్చు. ఈ 15 రోజుల్లో ఒక్క రోజైనా సరే పితృదేవతలను పూజించాలి. అయితే పితృదేవతలు పూర్తిగా సంతృప్తి చెంది మనల్ని చల్లగా ఆశీర్వదించాలి అంటే ఈ పితృపక్షంలో వచ్చిన చివరి రోజు amavasya, అలానే చంద్రగ్రహణం కూడా. ఈరోజు kaki kanipiste idi ఒక్కటి pettandi. ఈ kaki గనక మీరు పెట్టింది తింటే ఇక మీ పితృదేవతల యొక్క ఆశీస్సులు 100% మీరు పొందినట్టే. పితృదేవతల ఆశీస్సులు పొందితే ఇక ధనధాన్యాలకి లోటు ఉండదు. కుటుంబంలో గొడవలు అనేవి రావు. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, బాగా చదువుతారు, చెప్పిన మాట వింటారు. ఒకవేళ మీకు పితృదోషాలు గనక ఉంటే మీ ఇంట్లో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అవి ఏమిటి అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, సంసారంలో ఎన్నో గొడవలు రావటం, ఆర్థికంగా చాలా నష్టపోవటం, ఆర్థిక పరంగా ఎలాంటి లాభాలు లేకపోవటం, జీవితంలో ఆనందం కరువైపోవటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరగటం వంటివి కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మీ పితృదేవతలు మీపైన ఆగ్రహంతో ఉన్నారు అని, మీకు పితృదోషాలు ఉన్నాయి అని గ్రహించుకోవాలి. ఇక ఎంతటి పితృదోషం ఉన్నా సరే ఈ పితృపక్షంలో ఈ amavasya రోజున తప్పనిసరి kaki ఈ ఒక్కటి pettandi. అలానే మీ పితృదేవతలను పూజించండి, పితృతర్పణాలను చెయ్యండి. ఇలా చేస్తే మీకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. అలానే పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు కూడా చెయ్యండి. ఇలా చేస్తే మీకు పితృదోషాలు ఎంత వెంటాడుతున్నా వెంటనే తొలగిపోతాయి. అలానే పితృదేవతలని తృప్తిపరచడానికి kaki ఈ ఒక్కటి pettandi. kaki అనేది పితృదేవతలకి ప్రతీకగా తెలుపబడుతుంది. ఎందుకంటే కాకులకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. హిందూ సనాతన ధర్మాల ప్రకారం, పురాణాల ప్రకారం kaki ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది.
అలానే కాకికి ముందుగానే పసిగట్టే కొన్ని లక్షణాలు కూడా ఉన్నాయి. ప్రకృతిలో జరిగే ప్రతి విషయం kaki ముందుగానే పసిగడుతుంది. అంతేకాదు, kaki అనేది మన పితృదేవతలను సంతృప్తి పరిచేలాగా చేస్తుంది. kaki ద్వారానే మన పితృదేవతలు సంతృప్తిగా ఆత్మశాంతిగా ఉన్నారు అని మనం తెలుసుకుంటూ ఉంటాము. అది ఎలా అంటే, kaki పిండం పెట్టిన తరువాత ఆ పిండాన్ని తింటే అప్పుడు మన పితృదేవతలకి అశాంతి లేదు అని శాంతిగా ఉన్నారు, ఎవరిపై ఎలాంటి కోపం లేదు, వారి ఆకలి తీరింది, కడుపు నిండా తిన్నారు అని మనకు తెలుపుతుంది kaki. అలానే kaki అనేది రెండు వరాలను పొంది ఉంది. అవి ఏమిటి అంటే, రుగ్మ పురాణం ప్రకారం చూసుకుంటే kaki ఘోర తపస్సు చేస్తూ ఉండగా సూర్య భగవానుడు kaki యొక్క తపస్సుని మెచ్చి వెంటనే ప్రత్యక్షమవుతాడు. అప్పుడు kaki, నీకు ఏం కావాలి చెప్పు, నీ యొక్క తపస్సుకి మెచ్చి తిని అని వరం అడుగుతాడు సూర్య భగవానుడు. అప్పుడు kaki ఇలా అంటుంది, భూలోకంలో ఉన్న ప్రతి జీవికి ఏదో ఒక వరం ఉంది, ఎవరికో ఒకరికి వాహనంగా ఉన్నారు, వారికంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా చేసుకున్నారు. కానీ మా కాకుల జాతికి ఎలాంటి ప్రత్యేకమైన స్థానం లేదు. పైగా భూలోకంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా కాకులను చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. కాకిని కావు కావని అరుస్తుంది, చాలా చండాలమైన అరుపు అని. అలానే kaki చాలా అందవికారంగా ఉంటుంది అని భూలోకంలో ప్రజలంతా మమ్మల్ని హేళనగా చూస్తూ ఉన్నారు. కాబట్టి మాకు కూడా ఏదో ఒక గుర్తింపు కావాలి, మా కాకుల జాతికి కూడా ఎవరికో ఒకరికి వాహనంగా ఉండాలి అని kaki సూర్య భగవానుణ్ణి వరం అడుగుతుంది. అప్పుడు సూర్య భగవానుడు kaki యొక్క పరిస్థితిని, మాటలను విని చాలా చింతిస్తాడు, చాలా బాధపడతాడు. ఇంత ఘోర అవమానం జరుగుతుందా మీకు అని సూర్య భగవానుడు కాకికి ఒక వరం ఇస్తాడు. భూలోకంలో ఎవరు చనిపోయినా సరే వారికి శ్రాద్ధకర్మలు చేసినప్పుడు, అలానే వారికి పిండ ప్రదానం చేసినప్పుడు అందులో పెట్టిన ఆహారాన్ని మీరు తింటే అప్పుడు మాత్రమే వారు అంటే చనిపోయిన వారు ఆహారం తిన్నట్టుగా అని చెబుతూ ఉంటాడు సూర్యభగవానుడు. మీరు కడుపు నిండా ఆహారాన్ని తింటే వారు ఆకలి తీరి ఆనందంగా శాంతిగా ఉంటారు. అలానే వారికి వారి పిల్లలకి ఎలాంటి పితృదోషాలు ఉండవు అని సూర్యభగవానుడు వరమిస్తాడు కాకికి. అలానే నా కొడుకు శనీశ్వరునికి వాహనంగా ఏ జంతువు కూడా ఉండట్లేదు, భయపడుతూ పారిపోతున్నారు. కాబట్టి నా కొడుకు శనీశ్వరునికి నీవు వాహనంగా ఉండు అని కాకికి వరమిస్తారు. ఇక నా కొడుకు శనీశ్వరునికి భూలోకంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. నా కొడుకుని సందర్శించి ఎంతోమంది వరాలను అడుగుతారు. కాబట్టి నా కొడుకుని తలుచుకున్న ప్రతిసారి నీవు కూడా నిన్ను కూడా తలుచుకుంటారు అని సూర్యభగవానుడు కాకికి వరం ఇస్తాడు. ఇక అప్పటి నుండి కాకికి ఎన్నో రకాల శక్తులు, అలానే ఏం జరుగుతుందో ముందుగానే పసిగట్టే శక్తి కూడా వస్తుంది. ఇక kaki అప్పటి నుండి శనీశ్వరుని వాహనంగా ఉంటుంది. ఇక కాకికి ప్రత్యేక రోజుల్లో ఆహారంగా ఎవరు ఏది పెట్టినా సరే సాక్షాత్తు శనీశ్వరుడే దీవిస్తాడు అని శాస్త్రం చెబుతుంది. ఇక కాకికి మరి ఈ amavasya రోజు ఏది పెట్టాలి, ఏది పెడితే పితృలు సంతృప్తి పొందుతారు, పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తారు, పితృదేవతల ఆశీస్సులతో ఎన్నో కష్టాల నుండి బయటపడతాము. అలానే శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి శని భగవానుడు మీ జాతకంలో ఉండి ఎన్నో రకాల కష్టాలను, ఆర్థిక సమస్యలను, ఇంట్లో సమస్యలను, భార్యాభర్తల మధ్య గొడవలను, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, పిల్లలు చెప్పింది వినకపోవటం, పెద్దలు కూడా చెడదారి పడటం వంటి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి కూడా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి శనిదేవుని యొక్క అనుగ్రహంతో డబ్బు బాగా సంపాదిస్తారు. జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు. గొడవలు, చిక్కులు, సమస్యల నుండి బయటపడతారు. అంతేకాదు, అలానే కాకులు ఇంటి ముందు కావు కావని అరుస్తూ ఉంటే గనక మన ఇంటికి ఎవరో బంధువులు వస్తున్నారు అని ముందుగానే తెలుపుతుంది kaki అని మన శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. అయితే చాలామంది దీనిని అపోహ అని కూడా అంటూ ఉంటారు. కానీ నిజానికి kaki అరుపు ఎక్కువగా మన ఇంటి ముందు నిలబడి లేదా దేనిపైన మన ఇంటి ముందు ఏదైనా చెట్టుపైన ఉండి కావు కావని పదే పదే అరిస్తే ఆ రోజు మన ఇంటికి ఎవరో ఒక అతిథి వస్తారు అని శాస్త్రం సాక్షాత్తు తెలుపుతుంది. తప్పనిసరి kaki అరుపులు నిజమవుతాయి. అయితే మరి ఈ amavasya సూర్యగ్రహణం రోజు కాకికి ఏది పెట్టాలి అంటే, కాకికి ఆ రోజు మన పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటలు అన్నీ వండి అన్నీ కూడా ఒకే ప్లేట్లో పెట్టి వాటిని కాకికి ఆహారంగా పెట్టాలి. ఆహారంతో పాటు నీరుని కూడా ఉంచాలి. ఇలా kaki కడుపు నిండా తినింది అంటే ఇక మీ పితృదేవతలు మిమ్మల్ని చల్లగా దీవించినట్టే. మీకు ఎంతటి పితృదోషాలు ఉన్నా తొలగిపోయి మీరు డబ్బుకి ఏ లోటు లేకుండా జీవించగలుగుతారు. ఆనందం, శ్రేయస్సు, సంపద కలుగుతాయి. అంతేకాదు అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలానే శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతారు. శని భగవానుని యొక్క పీడలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి పీడలు కూడా తొలగిపోతాయి. ఇంకా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. శనీశ్వరుని అనుగ్రహంతో ధనం సంపాదిస్తూనే ఉంటారు. పితృదేవతలు ఆనందంగా ఉన్నారు అని తెలుపుతుంది kaki తినే ఆహారాన్ని బట్టి. అలానే పితృదేవతలకి ఇష్టమైనటువంటి 5-6 రకాల వంటలు చేసి కాకికి పెట్టాలి. తరువాత మీరు పరమాన్నాన్ని వండి కాకికి నైవేద్యంగా అంటే ఏదైనా ఆహారంగా పెట్టాలి. పరమాన్నాన్ని వండి ఒక ప్లేట్లో కానీ విస్తరి ఆకులో కానీ కాకికి ఆహారంగా పెట్టాలి. ఉండ్రాళ్ళను కూడా పరమాన్నంతో పాటు పెట్టాలి. ఇలా ఉండ్రాళ్ళను, పరమాన్నాన్ని, పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటలను చేసి ఈ amavasya roju కాకికి pettandi. అలానే కాకికి ఇవి పెట్టాక మీ మనసులో 3 సార్లు శం శనర్చనాయ నమః అని అనుకోండి. ఇలా శం శనార్చనాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించటం వల్ల శనీశ్వరుని యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఇదివరకు మీరు పడిన కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సంపద మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా పూర్తిగా సిద్ధిస్తుంది. తెలుసుకున్నారు కదా amavasya roju కాకికి ఏది పెట్టాలి అని. తప్పనిసరి కాకికి amavasya roju ఇది పెట్టి మీ మనసులో 3 సార్లు శం శనర్చనాయ నమః అని చదువుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.